రామలక్ష్మణులతోటి ఋషివర్గంతో కలిసి బయలుదేరి వెళ్ళిపోయాడు. సాయంకాలానికి శోణానదీ తీరానికి చేరుకున్నారు. వెంటనే రామచంద్రమూర్తి గురువుగారు ప్రశాంతంగా కూర్చున్నారు అనేటప్పటికీ ప్రశ్న వేస్తాడు. హే బ్రహ్మన్, ఈ ప్రాంగణం అంతా చూడడానికి ఎంతో ప్రశాంతంగా ఉంది, అద్భుతమైనటువంటి వనం, ఇంత గొప్ప దేశం, అసలు ఈ ప్రదేశం పేరేమిటి, ఈ వనం ఏమిటి, ఇక్కడ ఈ స్థితి ఇలా ఎందుకు కలిగింది అని అడిగాడు. అడిగితే అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఎంతో సంతోషంతో చెప్పడం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా గురువు సంతోషంగా చెప్పడం అన్నది ఎప్పుడు ఉంటుందంటే, ఆ చెప్పిన దాన్ని పట్టుకుని మనసులో తిప్పి ఆనందపడగలిగినటువంటి శిష్యుడు లభిస్తే గురువు ఎంతో సంతోషంగా చెప్తాడు. ఎందుకనంటే నిజానికి అదే పనిగా చెప్పడం అంటే తన ఆయుర్దాయాన్ని తాను తగ్గించేసుకోవడం. ఊపిరిని వాక్కుగా వ్యయం చేస్తే ఎన్ని ఊపిరిలు తొందర తొందరగా వాడేస్తారో అంత తొందరగా ఆయువు నశించిపోతుంది, అంతగా ఆయుర్దాయం తగ్గుతుంది. తన ఆయుర్దాయం తగ్గినా పర్వాలేదు, శిష్యులకి నేను మంచి విషయాలు అందించగలిగితే చాలన్న త్యాగబుద్ధితో గురువు చెప్పిన విషయాన్ని పట్టుకుని సంతోషించగలిగిన, మననం చేయగలిగిన శిష్యుడు లభించినప్పుడు గురువు పొందే ఆనందానికి అంతుండదు. అందుకే విశ్వామిత్రుడు రాముడు అడిగితే అంత సంతోషంగా జవాబు చెప్తాడు. ఇది ఒకప్పుడు బ్రహ్మకుమారుడైనటువంటి కుశుడు పరిపాలించినటువంటి ప్రాంతం. ఆయన విదర్భ రాజకుమారిని వివాహం చేసుకున్నాడు. ఆ కుశుడికి విదర్భ రాజకుమారికి నలుగురు కుమారులు కలిగారు. మొట్టమొదటి వాని పేరు కుశాంబుడు, రెండవ ఆయన కుశనాభుడు, మూడవ వాడు అధూర్త రజసుడు, నాలుగవ వాడు వసువు. రామ, ఇప్పుడు మనమున్నటువంటి ప్రదేశం వసువు పరిపాలించినటువంటి ప్రదేశం. ఇది మగధ దేశంలోకి వస్తుంది. ఇక్కడ గొప్పతనం ఏమిటంటే రామ, 5 కొండలు ఉన్నాయి చుట్టూ. ఈ 5 కొండలలో శోణా నది ప్రవహిస్తుంది. ఇది పైనుంచి పరిశీలించగలిగితే 5 కొండలకి కలిపి పూలహారం వేస్తే ఎంత అందంగా ఉంటుందో శోణా నది ఈ కొండల్లో అలా ప్రవహిస్తుందంటాడు. అసలు విశ్వామిత్రుడు ప్రకృతిని చూసే తీరు, ఆయన వేసే ఉపమానాలు, ఆయన చెప్పే విధానం వింటే పిల్లల్లో తెలియకుండానే ఒక కవితాశక్తి, ఒక సృజనాత్మకత, ఒక పరిశీలన తత్వం అలవాటవుతాయేమో అనిపిస్తుంది. అంత గొప్పగా చెప్తాడు. శోణానది 5 కొండల మధ్యలో అలంకృతమైన పుష్పహారంలా ఉంటుంది రామా. తండ్రి గారైనటువంటి కుశుడు ఈ నలుగురు పిల్లల్ని పిలిచి మీరు 4 పట్టణములను నిర్మాణం చేయండి అన్నాడు. నా తర్వాత రాజ్యం చేయడం గొప్ప కాదు, మీ పేరు మీద 4 గొప్ప గొప్ప పట్టణములు రావాలి, అంత గొప్ప పట్టణాలని నిర్మాణం చేయండి అన్నాడు. అంటే ఒక పట్టణాన్ని నిర్మాణం చేయడం, దాన్ని అట్లా తీర్చిదిద్దడం ఎంత గొప్ప విషయమో మనకు అర్థమవుతుంది.
దానికి కుశాంబుడు కౌశాంబీ నగరాన్ని నిర్మించాడు. కుశనాభుడు మహోదయ నగరాన్ని నిర్మించాడు. అధూర్త రజసుడు ధర్మారణ్యము అన్న నగరాన్ని నిర్మించాడు. వసువు గిరివ్రజము అన్న నగరాన్ని నిర్మించాడు. ఈ కుశనాభుడు రెండవ కుమారుడు ఘృతాచి యందు, ఘృతాచి అప్సర స్త్రీ, ఆమె యందు 100 మంది కన్యలను పొందాడు. ఈ 100 మంది కుమార్తెలు కుశనాభుని యొక్క కుమార్తెలు. ఈ కుశనాభుడు కుశుని యొక్క రెండవ కుమారుడు. ఈయన 100 ఆడపిల్లల్ని పొందిన తరువాత వాళ్ళని ఎంతో సంస్కారవంతులుగా తీర్చిదిద్దాడు. వాళ్ళు సంగీతాది విద్యల యందు బాగా ప్రావీణ్యమును సంపాదించారు. గొప్ప సౌందర్యరాశులు, లావణ్యవతులు. వాళ్ళు ఒకరోజు పక్కన ఉన్నటువంటి ఉద్యానవనంలో విహరిస్తుండగా వాయుదేవుడు వాళ్ళని చూసి, మిమ్మల్ని అందరినీ కూడా నేను భార్యలుగా స్వీకరిస్తాను, మీరు మనుష్యకాంతలుగానే ఉంటే కొంతకాలం అయిపోయిన తర్వాత మీకు వార్ధక్యం వస్తుంది, అప్పుడు ఈ అందం నిలబడదు, నాకు భార్యలైతే దేవతా స్త్రీలు అవుతారు కాబట్టి మీ యవ్వనం మీ అందం శాశ్వతంగా ఉంటాయి, కాబట్టి నాకు భార్యలు కండి అని అడిగాడు. అడిగితే 100 మంది సంప్రదించుకోకుండా ఏకకాలంలో ముక్తకంఠంతో రామ ఒక మాట చెప్పారు. విశ్వామిత్రుడు చెప్తుంటే రాముడు చెవి ఒగ్గి తాతగారు చెప్తున్న కథ మనవడు ఎంత జాగ్రత్తగా వింటుంటాడో అంత జాగ్రత్తగా వింటాడు. అక్కడ చెక్కాడు రాముణ్ణి, అక్కడిచ్చాడు సంస్కారం అంతా. ఎక్కడ కూర్చోపెట్టాలో అక్కడ కూర్చోపెడతాడు. ప్రశ్న అడిగితే అంత అందంగా విషయాన్ని రాముడి మనసులో నాటుకునేటట్టుగా మాట్లాడతాడు. మా భూత్సకాలో దుర్మేధ పితరం సత్యవాదినం అవమన్య స్వధర్మేణ స్వయంవరముపాస్మహే. వాళ్ళన్నారు, ఓ దుర్మేధ వాయువా, నువ్వు మా నూరుగురిని నీకు భార్యలని చేసుకుంటానని అడిగావు, మమ్మల్ని స్వతంత్రించి నీకు భార్యలు కమ్మని అడుగుతున్నావు. కానీ ఇటువంటి మాట నువ్వు ఎప్పుడూ అడగకూడదు. ఎందుకనంటే మా భూత్సకాలో దుర్మేధ, అసలు అటువంటి రోజు ఈ దేశమునందు రాకుండుగాక. తండ్రిగారు ఉండగా తండ్రిగారు తన కడుపున పుట్టిన ఆడపిల్లని యోగ్యుడైన వరుడికిచ్చి కన్యాదానం చేసి వివాహం చేసి ఆ పిల్ల సంతోషంగా ఉంటే చూసి తాను ఆనందించాలని కలలు కంటూ ఉండగా ఆ తండ్రిని ఉపేక్షించి నిర్లక్ష్యంగా ఆయనకి చెప్పకుండా తన భర్తని తాను నిర్ణయించుకునే రోజు ఈ దేశమునందు రాకుండుగాక అన్నారు వాళ్ళు. అని పితాహి ప్రభురస్మాకం పరమం దైవతం హి సహ యస్యనో దాస్యతి పితా సనో భర్త భవిష్యతి. ఒకవేళ నీకు మా నూరుగురిని వివాహం చేసుకోవాలి అని ఉంటే నువ్వు మమ్మల్ని కాదు అడగవలసింది, నువ్వు మమ్మల్ని ఆ మాట అడగకూడదు, మేము ఆ మాట నీకు చెప్పకూడదు. మేము నీకు భార్యలమవుతామన్న మాట అనే అధికారం మాకు లేదు, మీరు నాకు భార్యలు కండి అని అడిగే అధికారం నీకు లేదు. నువ్వు ఎవరిని అడగాలి? మా నాన్నగారిని అడగాలి. మీ కుమార్తెల యొక్క రూపలావణ్యశీలాదుల చేత నేను ప్రసన్నుడనయ్యాను, అందుకని మీ నూరుగురు కుమార్తెలని కన్యాదానం చేస్తే భార్యలుగా స్వీకరిస్తానని మా తండ్రిని అడుగు. అంతేకాని మా తండ్రిని అడగవలసిన విషయాన్ని మా తండ్రిని అడగకుండా మమ్మల్ని అడుగుతావా అంటే, మేము మా తండ్రిని ఉపేక్ష చేసి మేము సమ్మతి తెలియచేసి నిన్ను వివాహం చేసుకుంటే అంతకన్నా కుసంస్కారం వేరొకటి ఉంటుందా? అందుకనటువంటి రోజు రాకుండుగాక, మేము అంగీకరించాం, మా తండ్రిని అడుగు అన్నారు. ఆయనకి చాలా ఆగ్రహం వచ్చింది వాయుదేవుడికి. వచ్చి ఆయనకు ఒక లక్షణం ఉంది, రామాయణంలోనే ఉత్తరాఖండలో చెప్తారు, అశరీర శరీరేషు వాయు చరతి పాలయన్ అంటారు. మనందరికీ శరీరాలు ఉంటాయి. వాయుదేవుడు శరీరం లేకుండా మన శరీరాల్లోకి పెడతాడు, గాలిగా పెడతాడు. గాలికి శరీరం ఏమిటి? ఒక అధిష్టాన దేవతగా ఒక శరీరం ఉంటుంది, కానీ శరీరము లేకుండా వాయువు లోపలికి వెళ్ళి ఒక్కసారి లోపలికి వెళ్ళినటువంటి ఊపిరి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనబడేటటువంటి 10 వాయువులుగా మారి శరీర వ్యాపారములనన్నింటినీ కూడా నిర్వహిస్తుంటుంది. శరీరము లేకుండా వాయువు శరీరములను పరిపాలన చేస్తాడు. ఆయన కానీ లోపలికి వెళ్ళి బయటికి రాకపోయినా, ఆయన కదలికలు ఆగిపోయినా కాష్టభూతాని జిజ్ఞిరి, కర్ర ఎలా అయిపోతుందో శరీరం అట్లా అయిపోతుంది. అందుకే మరణించినటువంటి వ్యక్తి కొంతసేపటికి కాలు పట్టుకుని పైకెత్తితే కర్ర లేచినట్టు శరీరం అంతా లేచిపోతుంది, బిగిసిపోతుంది. అందుకని వాయువు లోపల ఎట్లా సంచరిస్తున్నాడన్న దాన్ని బట్టి శరీరమునకు ఆరోగ్యము కదలికలు ఉంటాయి. ఆయన వీళ్ళు తనకి భార్యలు కానన్నారు, స్వతంత్రించనన్నారన్న బాధ చేత లోపల దుర్బలులను చేసే రీతిలో ఆయన ప్రసరించాడు. దాని చేత వాళ్ళందరికీ గూని వచ్చిన వాళ్ళల్లా వంగిపోయి నేల మీద పడిపోయారు. వాయువు వెళ్ళిపోయాడు. వీళ్ళు పాకుతూ అంతఃపురంలోకి వెళ్ళారు. వెడితే తండ్రి చూసి ఆశ్చర్యపోయాడు. నూరుగురు కన్యలు అకస్మాత్తుగా నేల మీద పడి పాకుతూ వస్తున్నారు. ఆయన ఏం జరిగిందమ్మా, మీరు ఎందుకు ఇలా అనారోగ్యం పాలయ్యారని అడిగాడు. వాళ్ళు జరిగిన కథంతా చెప్పారు. చెప్తే ఆయన అన్నాడు, వాయువు మీ పట్ల ఇంత అమర్యాదగా ప్రవర్తించాడు కదా, మీకు కూడా గొప్ప తపస్సు ఉంది, మీరెందుకు వాయువుని శపించలేదు అని అడిగారు. అడిగితే వాళ్ళు అన్నారు, నాన్నగారు తపస్సు ఉన్నది ఆత్మోద్ధరణ కొరకు తప్ప తపస్సు ఉన్నది కేవలం ఓర్పుని వదిలిపెట్టి ఇతరులను బాధ పెట్టడానికి కాదు కదా. ఒకరు తప్పు చేశారని మనం ఓర్పు పట్టలేకపోతే అప్పుడు వాళ్ళకి మనకి తేడా ఏమవుతుంది? అందుకని మేము సహనం పట్టాం నాన్నగారు, మేము ఆయనని శపించలేదు అన్నారు. ఆ కుశనాభుడు ఆనందపడిపోయాడు. ఆనందపడి ఆయన అన్నాడు, అలంకారోహి నారీణాం క్షమాతు పురుషస్యవ. అమ్మా, అసలు నిజమైనటువంటి అలంకారం పెట్టుకున్నటువంటి నగలు కావు, వేసుకున్న భూషణాలు కావు, ఓర్పు. ఎవరు ఓర్పు పట్టగలడో అది చాలా గొప్ప భూషణమమ్మా లోకంలో. మెరయు తొడవు అంటాడు విదురుడు ఆ ఉద్యోగ పర్వంలో ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ, ఎవరు ఎంత బాధ పెట్టినా ఇబ్బంది పెట్టినా ఎక్కడా ఓర్పు విడిచిపెట్టకుండా, మాట నాలుక మించి పెదవి దాటకుండా సహనం పట్టగలిగిన వ్యక్తి ఉంటాడే, అది మెరయు తొడవు ఉత్తమ రూపంబు కోరువారు దాల్తురు దానిన్ అంటాడు. అట్లాంటి ఓర్పు పట్టగలిగిన వాళ్ళు ఉంటారే, వాళ్ళది నిజమైనటువంటి గొప్ప రూపం అంటాడు విదురుడు. అట్లా ఇక్కడ కుశనాభుడు అన్నాడు, క్షమాదానం క్షమాయజ్ఞ క్షమా సత్యం హి పుత్రికా క్షమా యశ క్షమా ధర్మ క్షమయావిష్ఠితం జగత్ అన్నాడు. అమ్మా, నిజానికి ఓర్పుని మించిన దానం లోకంలో ఇంకోటి లేదు. ఎన్ని దానములు చేసిన వాడికన్నా ఓర్పు పట్టగలిగిన వాడు గొప్పవాడు. క్షమా యజ్ఞ, ఓర్పుని మించిన యజ్ఞం లేదు. క్షమా సత్యం హి పుత్రికాః, ఓర్పుని మించిన సత్యము లేదు. క్షమా యశ, ఓర్పంతటి కీర్తి తేగలిగినది వేరొకటి లేదు. క్షమా ధర్మ, నిజానికి ధర్మం అంటే ఓర్పే. ఎవరు ఎక్కువ శక్తివంతులో వారు ఓర్పు పట్టలేకపోతే లోకం ఎలా నిలబడుతుంది? కాబట్టి శక్తి ఎంత పెరుగుతోందో సహనం కూడా అంత పెరగాలి. శక్తి పెరిగి ఓర్పు తరిగిపోయింది అనుకోండి, ఆయన శక్తి లోకాన్ని పాడు చేయడానికి కారణమవుతుంది. కోపం వచ్చినప్పుడల్లా శాపవాక్కు విడిచిపెట్టడం మొదలెట్టాడు అనుకోండి, లోకం ఏమైపోతుంది? అందుకని క్షమా ధర్మ క్షమయావిష్ఠితం జగత్. నిజానికి ఓర్పులోనేనమ్మా ఈ లోకం అంతా నిలబడింది. ఓర్పు అంత గొప్పది తల్లి. మీరు చేసినటువంటి పనికి, మీరు పట్టిన ఓర్పుకి నేను ఆనందపడిపోతున్నానన్నాడు. శ్రీరామాయణంలో ఈ ఉపాఖ్యానాలన్నీ కూడా మెరుపులు. వింటున్నాడు బాలరాముడు బ్రహ్మచారి విశ్వామిత్ర మహర్షి దగ్గర. ఓ, ఇంత గొప్పదనమాట ఓర్పు. ఓర్పు పట్టగలగాలన్నమాట మనిషి. అది పట్టలేకపోతే కష్టం వచ్చినా కోపం వచ్చినా ఓర్పుని విడిచిపెట్టి ప్రవర్తించడం గొప్ప విషయం కాదు. ఎంత కష్టం వచ్చినా ఎంత కోపం వచ్చినా ఓర్పు పట్టగలిగిన వాడు ఉంటాడే, వాడు మహితాత్ముడు.